జై ధన్వంతరి.
జై ధన్వంతరి.
జై ధన్వంతరి. మీ పేరు సార్?
నా పేరు వీర వెంకట కృష్ణ ప్రసాద్ అడబాలండి. నేను టీటీడీలో ఏఈగా చేసి గత సంవత్సరం రిటైర్ అయ్యాను. నేను రిటైర్ అయిన తర్వాత ఈ ధన్వంతరి ఆయుర్వేదిక్ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ గురించి ఒక స్నేహితుడు ద్వారా తెలుసుకున్నాను. తెలుసుకుని ఈ ధన్వంతరి ఆయుర్వేదిక్ ప్రొడక్ట్స్ సంబంధించిన అవగాహన సదస్సుకి వచ్చాను. వచ్చి అక్కడ వీటి గురించి విని అవగాహన పెంపొందించుకుని ఈ ప్రొడక్ట్స్ వాడాలని నిర్ణయించుకుని నేను ఈ ప్రొడక్ట్స్ వాడుతున్నాను. నా భార్యకు నరాలకు సంబంధించినటువంటి వ్యాధితో బాధపడుతున్నది. ఆవిడికి సమస్య ఏమిటంటే కాళ్ళు తిమ్మిర్లు ఎక్కడము, పాదాలలో స్పర్శ లేకుండా ఉండటం జరిగింది. దీనికి హైదరాబాదులో ఒక న్యూరాలజీ ఎండి డాక్టర్ గారిని కలిసి మందులు వాడటం జరిగింది. ఆ మందుల వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి ఒళ్ళు వాసిపోవడం, మొహం వాచిపోవడం జరిగింది. ఆ తర్వాత నేను ఈ ధన్వంతరి ఆయుర్వేద ప్రొడక్ట్స్ గురించి తెలుసుకుని ఈ ప్రొడక్ట్స్ యొక్క విశిష్టత గురించి అవి అవగాహన సదస్సుకు వెళ్ళి తెలుసుకున్నాను. తెలుసుకున్న తర్వాత ఈ ప్రొడక్ట్స్ వాడటం మొదలుపెట్టి ఇప్పటికి 6 నెలలు అవుతున్నది. ఈ ప్రొడక్ట్స్ వాడటం వల్ల ఆవిడికి స్పర్శ జ్ఞానం రావడం, ఆవిడికి తిమ్మిర్లు తగ్గడం జరిగింది. దీనికి ముఖ్యంగా నేను వాడిన ప్రొడక్ట్స్ ఏంటంటే ఈ ఆయుర్వేదిక్ హెల్త్ సప్లిమెంట్స్ అయిన ఆర్థోరిచ్ జాయింట్ కేరు మరియు న్యూరోరిచ్ న్యూరో కేరు, రోజు ఉదయం 30 ml syrup, అలాగే ఈవినింగ్ న్యూరోరిచ్ క్యాప్సిల్స్, అలాగే ఆర్థో ప్లస్ క్యాప్సిల్స్ వాడుతూ ఉండటం వల్ల ఇప్పుడు 6 నెలలుగా నేను వాడుతున్నాను ఈ మెడిసిన్, ఈ హెల్త్ సప్లిమెంట్స్. దానివల్ల ఇప్పుడు ఆమెకి స్పర్శ జ్ఞానం బాగా తెలిసి బాగా చాలా నయమైంది. దానివల్ల నేను ఈ ప్రొడక్ట్స్ని నమ్మి వీటిని కొంతకాలం కంటిన్యూ చేయాలని అనుకుంటున్నాను. అలాగే షుగర్ సంబంధించి కూడా నేను కొన్ని ప్రొడక్ట్స్, ఈ హెల్త్ సప్లిమెంట్స్ వాడాను.
షుగర్ ఉందా మీకు?
ఉందండి.
ఎంత ఉండేది తినకముందు?
తినకముందు నాకు ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడేటప్పుడు 300, తినిన తర్వాత 300, 400 కూడా వచ్చిన సందర్భాలు ఉన్నాయి.
తినిన తర్వాత, తినక ముందు?
తినక ముందు అయితే 200, 250.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది షుగర్ మీకు?
నాకు షుగర్ నాకు 15-20 సంవత్సరాల నుంచి.
ఓకే, అలాగే మెయింటైన్ చేసుకొని వస్తున్నారే కానీ తగ్గింది లేదు.
తగ్గింది లేదు.
ఓకే, ఇప్పుడు ఇక్కడికి వచ్చినాక
ఈ ఈ ఆయుర్వేదిక్ ఆర్గానిక్ హెల్త్ సప్లిమెంట్స్ గురించి తెలిసిన తర్వాత
ఇన్ని సంవత్సరాల నుంచి వాడారు కదా, తగ్గంది.
వాడాను.
ఈ ధన్వంతరి ప్రోడక్ట్ మీకు పరిచయం అయినాక
పరిచయమైన 6 నెలల నుంచి
ఏమేమి వాడుతున్నారు ఒకసారి చూపించండి సార్, అవసరమైన వాళ్ళు వస్తారు.
ఈ ధన్వంతరి ఆయుర్వేదిక్ ప్రొడక్ట్స్ 6 నెలలుగా నేను వాడుతున్నాను.
చెప్పండి.
అందులో ముఖ్యంగా మధురిచ్ డయాబెటిక్ కేర్ జ్యూసు, అలాగే మధునీల్ పౌడర్ ఒక పూట, అలాగే ఇమ్యూరిచ్ ఇమ్యూనిటీ బూస్ట్ కోసం ఇమ్యూరిచ్ క్యాప్సూల్స్ రోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం 3 పూట్ల వేసుకుంటూ ఒక పూట ఈ మధురిచ్ జ్యూసు, ఒక పూట మధునీల్ పౌడర్ వాడటం వల్ల ఇప్పుడు 6 నెలల తర్వాత ఇప్పుడు నాకు షుగరు పూర్తిగా నార్మల్లో ఉందని నేను చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాను.
మధునీల్ పౌడర్ ఓకే 3 పూటలు.
చాలామంది ఈ షుగర్ వ్యాధితో బాధపడుతున్న వారు రకరకాల మందులు వాడి అనవసరంగా ఎన్నో సైడ్ ఎఫెక్ట్స్కి గురయ్యి కిడ్నీస్ ప్రాబ్లం వచ్చి ఎన్నో రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. అలాంటి ఇబ్బంది పడవద్దండి. దయచేసి నా మాట వినండి. ఈ నేను వాడాను, నాకు చాలా నయమైనవి.
ధైర్యంగా రండి.
మీరు ధైర్యంగా ఈ ప్రొడక్ట్స్ వాడండి. మీ షుగర్ వ్యాధి నుంచి మీరు బయటపడాలని మిమ్మల్ని అందరూ నేను కోరుచున్నాను.
Thank you sir, చాలా మంచి మెసేజ్ ఇచ్చారండి. ఈ మాట విని 100లో 10 మంది అయినా షుగర్ వ్యాధిని తన వాళ్ళు కంట్రోల్ చేసుకుంటారు. ఇదేమి జబ్బు కాదు, ఇది చిన్న లోపము. ఆ లోపాన్ని సరిచేసుకునేది ఇన్ని సంవత్సరాల నుంచి డయాలసిస్ దాకా పోతున్నారు. డయాలసిస్లో కిడ్నీలు ఫెయిల్ అవుతాయి, ఆ తర్వాత ఏమీ చేయలేని పరిస్థితి అవుతూ ఉంది. కాబట్టి ఇక్కడికి వచ్చినాక కేవలం 5-6 నెలల్లోనే షుగర్ అనేది ఫుల్ స్టాప్ పెట్టబడుతుంది. ఓకే సార్, చాలా మంచి మెసేజ్ ఇచ్చారు సార్. ఎంతోమంది ప్రేక్షకులమ్మా, మీకు ఎలా అనిపించిందమ్మా సార్ చెప్పిన దాంట్లో?
అదంతా కరెక్ట్ అండి. నాకైతే చాలా రిలీఫ్ ఉంది ఇప్పుడు. ఫస్ట్ లో చాలా సఫర్ అయ్యేదాన్ని.
ఏమ్మా కాళ్ళు
ఈ పాదం అయితే అస్సలు ఏం తెలిసేది కాదు.
ఓ
ఇప్పుడు చాలా నాకు పాదం నేల మీద పెడితే స్పర్శ అనేది తెలుస్తా ఉంది ఇప్పుడు. ఇవన్నీ ఈ సప్లిమెంట్స్ అన్ని వాడుకున్న తర్వాత చాలా బాగుంది. నాకు షుగర్ ఒక 5 ఇయర్స్ గా ఉండింది. నాకు ఇంచుమించు 400, 300 ఆ రేంజ్ లోనే ఉంది.
ఓ ఇద్దరికి ఉంది. మీకు ఎలా ఉంది షుగర్ ఇప్పుడు?
నార్మల్
నాకు నార్మల్ వచ్చేసింది.
నార్మల్ వచ్చేసింది.
నాకు నార్మల్.
ఓకేనమ్మా. ఇప్పుడు ఇది ఎక్కడ దొరుకుతున్నాయి?
తిరుపతిలో.
ఓకే అయితే ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు ఈ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి తెలియజేసుకొని ఫోన్ చేసుకొని వివరాలు తెలుసుకొని, మీరు రాకపోయినా కూడా మీకు ఆర్డర్ పెట్టుకుంటే మీ ఇంటి అడ్రస్కి డిటీడీసీనో లేకపోతే మీకున్న పోస్ట్ ఆఫీస్ తరపునో ఏదో తరపున మీ ఇంటికి అడ్రస్కి ప్రొడక్ట్ అయితే వస్తుంది.
తిరుపతిలో వాళ్ళ ఊరికే డైరెక్ట్గా వెళ్ళిపోతాయి.
దయచేసి అందరూ వినండి. జై ధన్వంతరి,
జై ధన్వంతరి.
జై ధన్వంతరి, జై ధన్వంతరి.
జై ధన్వంతరి. Thank you.